మిత్రమా, అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతర ప్రస్తావన అస్సలు తీసుకురావద్దు. ఉత్తమమైన సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తారసలాడతాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల పనులు, ఇతరుల మాటలు అనుకోవద్దు, చెప్పుకోవద్దు. అదే నీ జీవితానికి మంచిది. ఎందుకంటే నువ్వు ఉత్తమమైన వ్యక్తివి కదా. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువ ఆలోచించాలి, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించాలి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని ఇస్తుంది, కానీ తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడి సంపాదించింది అమితమైన సంతృప్తినిస్తుంది. మనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానం, కొన్ని వందల సమస్యలకు పరిష్కారం మౌనంలో మాత్రమే దాగి ఉంటుందని తెలుసుకో. క్రోధాన్ని ప్రేమతో జయించాలి, చెడుని మంచితో జయించాలి, లోభాన్ని ఔదార్యంతో జయించాలి, అసత్యాన్ని సత్యంతో, హింసను అహింసతో జయించాలి. ఇవన్నీ జయించాలంటే నీలో జ్ఞానం అనేది ఎక్కువగా ఉండాలి. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ధనమే ముఖ్యం కాదు, ధనం అవసరాలు మాత్రమే. దానికి మించినవి ఎన్నో ఉన్నాయి. మనం నమ్మిన వ్యక్తి గొప్ప మనసున్నవాడు అయితే మన స్థానం కూడా చాలా గొప్పగానే ఉంటుంది. ఇతరుల ప్రవర్తన గురించి నీవు పదే పదే ఆలోచిస్తూ ఉంటే నీ మనశ్శాంతే పాడవుతుంది మిత్రమా. అంతే తప్ప ఒరిగేది ఏమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. మనకంటూ ఎవరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చేయి. ఖచ్చితంగా అది నీకు విజయాన్ని చేకూరుస్తుంది, అంతా మంచే చేరుతుంది. నీ శక్తికి మించిన నమ్మకం ఉన్న వ్యక్తి ఒంటరిగా నిలబడతాడు. నమ్మకం లేని వ్యక్తి గుంపులో నిలబడతాడు. అలా గుంపులో నిలబడే వ్యక్తి కావాలా, లేక నీ మీద నమ్మకంతో ఉండే వ్యక్తి కావాలా? నిర్ణయించుకో. అలాంటి వ్యక్తిని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎవరైనా సరే వారు నీకు తిరిగి ఏమీ చేయలేరు అని తెలిసి కూడా వారికి సాయపడటం అనేదే గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. అలాంటి వ్యక్తి నీవుగా ఉండాలి అంటే ఇతరులకి చేసిన సాయాన్ని ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏదీ ఆశించకు. ఏమీ ఆశించకుండా చేసేదే సాయం అంటారని చెప్పాను కదా. నువ్వు చేసే పని శ్రద్ధగా ఉండాలి.
అప్పుడే అది సంతృప్తిని కాకుండా ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఒక చర్య విత్తనమైతే సంకల్పం ఎరువవ్వాలి. ప్రతిరోజు నీళ్లు పోయడం అనేది అలవాటుగా మారాలి. మొలక పెద్దయ్యాక ఆ చెట్టే క్యారెక్టర్. కాబట్టి అది గెలుపు అనే ఫలాన్ని, సంతృప్తి అనే ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా సంకల్పాన్ని అలాగే అలవాటుని మర్చిపోకూడదు. అలాగే మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు. కేవలం పుస్తకాలు చదివి వదిలేస్తే ప్రయోజనమేముంది? చెదపురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి. అంత మాత్రాన అవి జ్ఞానులైపోతాయా? కాదు. కేవలం పుస్తకాలు చదివితేనే కాదు, వాటిని ఆచరణలో పెట్టాలి. అప్పుడే ఆ వాటికి విలువ వస్తుంది, చదివిన మనిషికి జ్ఞానం వస్తుంది. ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు జ్ఞాని, తనను తాను అర్థం చేసుకున్నవాడు వివేకవంతుడు. నువ్వు జ్ఞానివా వివేకవంతుడివా తెలుసుకో మిత్రమా. మనస్తత్వం కలిగిన వారిని వదులుకోకూడదు, మానవత్వం తెలియని వారిని కలుపుకోకూడదు. ఇది జగమెరిగిన నీతి. మనుషుల్లో చెడుని వెతకడం సాధారణ మనుషుల వ్యక్తిత్వం. చెడులో కూడా మంచిని వెతకటం గొప్ప మనుషుల వ్యక్తిత్వం. ఇంతకీ నీవు గొప్ప మనిషివే కదా. జీవితంలో ముందుకు వెళ్ళడం ఎంత ముఖ్యమో అవసరమైనప్పుడు ఆగిపోవడం కూడా అంతే ముఖ్యం. కొన్నిసార్లు వదలకుండా ఉండటం గొప్పతనం, కొన్నిసార్లు వదిలితేనే మంచిది అనే సందర్భాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు పట్టుకోవటం కాదు, ఎప్పుడు వదలడం కూడా తెలిసిన వాడే గొప్పవాడు. ఆనందం అనేది నీలోనే లేకపోతే ఎక్కడెక్కడా ఉండదు, నీలోనే ఉండాలి. ఆ ఆనందం నీ ఆలోచనలోనే ఉండాలి. పట్టుపరుపులపై పడుకొని కూడా నిద్రరాక అవస్థలు పడే ధనవంతుల కన్నా కూడా కటికే నేలపై పడుకొని కూడా గాఢ నిద్రపోయే పేదవాడు ఎంతో గొప్పవాడు కదా. ఏదైనా జరిగి నువ్వు పోతే దేశానికి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ నిన్నే నమ్ముకున్న నీ వాళ్ళు, నీ కుటుంబం, నీ వెనక ఉన్నది జర జాగ్రత్తగా నడపాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టే నువ్వు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. నీ ఒక్క ప్రాణం నీది మాత్రమే అనుకోవద్దు, నిన్ను నమ్ముకున్న వారిది కూడా అని గుర్తుంచుకో. నీకేమన్నా అయితే వాళ్ళంతా రోడ్డున పడతారు అని గుర్తుంచుకోవాలి. చేసే పని చిన్నదని సిగ్గుపడవద్దు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే. ఈ విషయాన్ని మర్చిపోకుండా ఏ పని కూడా న్యాయంగా చేసేది చేయటం అనేది ఆపకూడదు. చిన్నప్పుడు కొడుకును ఆపడానికి రమ్మంటాడు, అప్పుడు ఆ నాన్నకు తీరిక లేదు. పెద్దయ్యాక నాన్నను చూడటానికి రమ్మంటాడు, ఇప్పుడు కొడుకు తీరిక లేదు. ఇదే కాలం అంటే.
చెప్పేటప్పుడు నిజం దీనంత బరువైంది ఏమీ ఉండదు. చెప్పాక ఆ నిజం దింపుకున్న తేలికగా ఎంత దూది కంటే తేలిక ఉంటుంది. అలాగే అబద్ధం చెప్పేటప్పుడు తేలికగానే ఉంటుంది, చెప్పేశాక ఎక్కువ బరువు పెరిగిపోతుంది. మన జీవితం ఎదుటి వారిని ఆకర్షించేంత అందంగా లేకపోయినా ఎదుటి వారిని ఆలోచింపజేసే అద్భుతంగా ఉంటే చాలు. అందులోనే మనిషి విజయం అనేది ఉంటుంది. నువ్వంటే అభిమానం లేనివారు, నిన్ను తక్కువ చేసి చూసేవారు, నీ విలువ ఇవ్వని వారు నీకు దూరం కావడం నీకు గొప్ప వరమే. కాబట్టి అలాంటి వారు దూరమయ్యానని ఎప్పుడు కూడా బాధపడకొద్దు. దేవుణ్ణి నమ్మినో దగ్గరకు తీసుకుంటాడు, మనిషిని నమ్మకు వాడుకుని వదిలేస్తాడు. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించక మిత్రమా. జరిగిన గతాన్ని మరిచి ముందున్న నీ గమ్యాన్ని చేరుకో. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకుని బతికేలా బతుకు. అలా బతికితేనే అందులోనే నీ విజయం ఉంటుంది. తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక బయోగ్రఫీయే. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉంటే దెబ్బ కొడుతూ శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు, పడిపోతే పైకి లేచిన క్షణాలు, ఎందరో పాత్రధారులు, సూత్రధారులు, అందరూ కలగలిపిందే జీవితం. ఈ జీవితంలో నీ యొక్క పాత్రలు ఎన్నున్నాయో ఒక్కసారి తలుచుకో. అవన్నీ తలుచుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఏం చేయాలి, ఎలా బతకాలి అనేది ఖచ్చితంగా నీకు తెలుస్తుంది. ఆస్తులను సంపాదించుకోవటంలో ఆప్తులను కోల్పోకూడదు. ఆస్తులను నిర్మించుకోవటంలో ఆత్మీయ ఆప్యాయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోవద్దు. హోదాల వేటలో పడి హుందాతనాన్ని బలిచేసుకోవద్దు మిత్రమా. అప్పుడే పెంకుటింటిలో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలవు. తినే పెరుగన్నం కూడా ఔషధంలా పనిచేస్తుంది. అలా కాకుండా ఉంటే నువ్వు పంచభక్ష పరమాన్నాలు ఉన్నా అది విషంగా మారి నీకు ప్రశాంతత లేక అజీర్తి అయి నిన్నే బాధ పెడుతుంది. కాబట్టి ఏ పని చేసినా ఏది చేసినా అందులో నిజాయితీ ఖచ్చితంగా ఉండాలి. విన్నారు కదా అండి, ఈ యొక్క వీడియో మీ జీవితానికి ఎంతో మంచి మాటలు చెప్పింది, నేర్చుకున్నారు అనుకుంటున్నాను. ఈ కొటేషన్స్, ఈ యొక్క సూక్తులు మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.